రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికలలో ప్రజల ఓట్లు దండుకోవడానికి సూపర్ సిక్స్ పథకాల పేరిట సూపర్ మోసం చేశారని వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధి పసుపులేటి సురేష్ తీవ్ర స్థాయిలో విమర్శించారు. Tirupati press club బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దానికి మించినటువంటి అభివృద్ధి, ఈ రాష్ట్రాన్ని సింగపూర్ చేస్తాం, ఈ రాష్ట్రాన్ని మలేషియా చేస్తాం, ఈ రాష్ట్రాన్ని జపాన్ చేస్తాం అని గొప్పలు చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, మరి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పదవి దక్కించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఈ రెండు పార్టీలకు భుజం తట్టి ప్రోత్సహించినటువంటి Bharatiya Janata party ఈరోజు రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చినటువంటి మాటల పైన నిలబడడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. ఐదు వేల కోట్లతో ప్రారంభమైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మీరిచ్చినటువంటి సూపర్ సిక్స్ల పైన ఎందుకు మీరు విఫలమవుతున్నారు? అందుకు చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి కారణాలు, రాష్ట్ర పరిస్థితి బాగోలేదు, రాష్ట్రంలో ఆదాయం పెరగాలి, వృద్ధి రేటు పెరగాలి, తలసరి ఆదాయం పెరగాలి, అప్పుడే నేను ఇచ్చినటువంటి నలభై ఆరు లక్షల మంది తల్లులకు తల్లికి వందనం అప్పుడు ఇవ్వగలుగుతాను, ఎనభై ఆరు లక్షల మంది రైతులకు అవసరమైనటువంటి రైతు భరోసా అప్పుడు ఇవ్వగలుగుతాను, ఉచిత బస్సు అప్పుడు ఇవ్వగలుగుతాను, నిరుద్యోగ భృతి అప్పుడు ఇవ్వగలుగుతాను అని ఈరోజు కాకమ్మ కథలు చెప్తున్నారు. ఎంతవరకు ఇది న్యాయం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఎలక్షన్లో హామీ ఇచ్చేటప్పుడు రాష్ట్ర ఆదాయం సరిగ్గా లేదని forty years industry Chandrababu Naidu గారికి తెలియదా? రాష్ట్రంలో వృద్ధి రేటు సరిగా లేదని ఎలక్షన్ల సమయంలో హామీ ఇచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? రాష్ట్రంలో తలసరి ఆదాయం సరిగా లేదని ఎలక్షన్లలో హామీ ఇచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియదా అని అడుగుతున్నాం.